నమస్కారం సార్.
వస్తున్నా.
తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఫార్మేషన్ డే ఈరోజు 43వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత ఏదైతే 30కి పైగా సీట్లు సంపాదించిన బీఆర్ఎస్ పార్టీ కేవలం మూడే మూడు నెలల్లో కట్ చేస్తే మొత్తం ఖాళీ అవుతున్న పరిస్థితి. బట్ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ 23 సీట్లు 2019 ఎలక్షన్స్లో, బట్ ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గరగా 100కు పైగా సీట్లతో ముందుకు గెలవబోతుంది అని అంటున్నారు. అంటే రెండు పార్టీలు అంటే సంస్థాగతంగా డిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే 23 సీట్లతో 100కు పైగా సీట్లను సాధించే స్థాయికి తెలుగుదేశం పార్టీ ఉంది. బట్ బీఆర్ఎస్ పార్టీ చూస్తే 30 పైన సీట్లు సంపాదించింది, చాలా స్ట్రాంగ్ ఉన్న పార్టీ. ఇప్పుడు చూస్తే మొత్తం అందరూ బయటకు వెళ్తున్న పరిస్థితి. ఈ ఎలా కంపేర్ చేస్తారు మీరు?
తప్పులు చేస్తే జనాలు దించుతారు, తప్పు సర్దిద్దుకుంటే జనాలు మళ్ళీ గద్దెకి ఎక్కిస్తారు. రెండో విషయాలు, chandrababu నాయుడు గారికి సీట్లు ఇచ్చారు, chandrababu నాయుడు గారు తప్పు చేశారు, chandrababu నాయుడు గారు తప్పు చేశారు. తప్పు చేసి ఆయన చేయవలసిన పనులు చేయకుండా ఆయన తగ్గట్టు 5 లక్షల కోట్లతో రాజధాని కడదాం ఇక్కడ అని అనుకున్నాడు. తప్పులేదు. మన తెలంగాణలో ఎలాగుందో రాష్ట్రాన్ని అంత బాగా తీసుకొద్దాం అమరావతిని అనుకున్నాడు. కానీ మన దగ్గర బడ్జెట్ ఎంత, మిగులు బడ్జెట్ ఎంత, మన కష్టాలు ఏంటి, ఇప్పుడు కొత్త రాష్ట్రం ఏంటి అని అది ఆలోచించలేదు. జనాల్ని ఎప్పుడైతే కొంచెం పట్టించుకోకుండా వెళ్ళాడో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆయన కొట్టేశాడు. 151 సీట్లు కొట్టాడు, 123 సీట్లుగా పరిమితం చేస్తారు జగన్మోహన్ రెడ్డి chandrababu గారిని.
అవును.
ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అనే వ్యక్తి మొత్తం టోటల్గా ఒక అరాచక పాలన స్టార్ట్ అయింది. Not only అరాచక పాలన అంటే ఆంధ్రప్రదేశ్లో కరెంటు లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు, రోడ్లు లేవు, ఏమీ లేని పరిస్థితి తీసుకొచ్చాడు. నిన్న ఆయన చెప్తున్నాడు, నేను ఏమైనా చేయలేదా చెప్పండి, నేను ఏమి చేయలేదు. 2014 కోసం ఆయన మాట్లాడుతున్నాడు. 2019 మీరే కదా సీఎం, ఇప్పుడు ప్రజెంట్ సీఎం కదా, మీరు 2019 మీరేం చేశారో చెప్పాలి. నేను 132 సార్లు బటన్ నొక్కాను అంటున్నాడు. 270 సార్లు మళ్ళీ వీళ్ళతో బటన్, జనాలతో బటన్ నొక్కించుకున్నాడు. 132 సార్లు ఈయన బటన్ నొక్కితే 270 అంటే డబుల్ పేమెంట్ ప్రజల దగ్గర మీరు దోచుకున్నారు. ఎవరికి పెట్టారు ఇది? మద్యపానం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, రేట్లు అవ్వచ్చు, దునుసులు అవ్వచ్చు, ఇంకా సేమని ఏదైనా అవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన రెఫరెండం అన్నారు. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దొరికిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఓకే, తప్పు జరిగిందా లేదా అనేది న్యాయస్థానాలు చట్టం చూస్తుంది, దాని జోలికి నేను వెళ్ళట్లేదు.
ఇక్కడ రిఫరెండం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన కరెక్ట్గా ఉండి, రోడ్లు బాగున్నాయి, కరెంటు బిల్లులు కరెక్ట్గా రావట్లేదు, కరెంటు మీకు 24 గంటలు కరెంటు వస్తుంది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, అందరు ఆడపడుచులు అక్కలు చెల్లెళ్ళు అందరూ బాగున్నారు అనుకుంటే 175 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలి. ఒకవేళ ఆయన మీద యాంటీ ఇన్కంబెన్స్ ఉందంటే మొత్తం టోటల్గా కూటమి ఎన్డీఏ కూటమి గెలవాలి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఒకటి చూడండి, ఇక్కడ గెలిచిన ఎన్డీఏ కూటమి, ఇక్కడ గెలిచిన ఎన్డీఏ కూటమి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికి సపోర్టు, ఈయన డైరెక్ట్ సపోర్ట్ అంటే chandrababu నాయుడు గారు ఎన్డీఏ కూటమికి సపోర్టు. ఎన్డీఏ కూటమిలో రెండు గ్రూపులు కొట్టుకుంటున్నాయి, ఆ గ్రూపుల్లో ఎవరు గెలిచినా బీజేపీకే సపోర్ట్. కనుక ఈ బీజేపీ రావడం వల్ల టీడీపీకి మైనస్ వచ్చింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓట్లు కొంచెం తగ్గుతాయి అనేది కొంచెం వినికిడి. వీళ్ళు ఈ పొత్తుల భాగంలో కొన్ని సీట్లు మొత్తం టోటల్గా గెలిచే సీట్లు టీడీపీకి బయటకు వెళ్ళాయి. అది ఒక అనపర్తి అవ్వచ్చు, ఒక అనకాపల్లి అవ్వచ్చు, ఒక అరకు అవ్వచ్చు, ఒక నెల్లిమర్ల అవ్వచ్చు, సోమనీస్ కొన్ని కొన్ని స్టేషన్స్ అవ్వచ్చు, అనకాపల్లి ఎంపీ సీట్ అవ్వచ్చు. బీజేపీకి కొన్ని దగ్గర పట్టున్న కాడ ఇవ్వకుండా పట్టు లేని దగ్గర సీట్లు రావడం అనేది కొన్ని ఇబ్బందికరంగా వచ్చింది. ఇలాంటివన్నీ మరి chandrababu నాయుడు గారు 50 రోజుల్లో మలుచుకోగలడా, మలుచుకోలేడా? ఒక 50 రోజుల క్రితం బిఫోర్ 50 days before 150 seats అని సర్వేలో జనసేన టీడీపీ గెలుస్తాయని సర్వేలో వచ్చినవి. ఇప్పుడు మీకు ఈ 70 నుంచి 80-90 సీట్లలో మాత్రమే సర్వేలో కనబడుతుంది. కొన్ని సీట్లలో అసంతృప్త కార్యకర్తలు ఉన్నారు, అసంతృప్త చాలా మంది కార్యకర్తలు ఓట్లు బ్యాంకు ట్రాన్స్ఫర్ అవుద్దా అవ్వదా, ఇది దాంట్లో టెన్షన్లో తర్జన భర్జనలో ఉన్నారు. టీడీపీ ఓటు జనసేనకి వెళ్ళాలి, జనసేన ఓటు టీడీపీకి రావాలి, బీజేపీ ఓటు రావాలి. నో బీజేపీ ఓటే లేదనుకోండి, అది 0% నుంచి వచ్చింది. వాళ్ళు ఏదో వాళ్ళు సెంట్రల్లో వీళ్ళేం సపోర్ట్ చేస్తారనుకున్నా భయపడ్డారా ఏం చేశారో మనకు తెలియదు. కానీ బీజేపీని తీసుకొచ్చి నెత్తిమే పెట్టుకున్నారు. బీజేపీకి 0.5% నోటా కంటే తక్కువ ఓట్లు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్. మోడీ గారు గొప్ప వ్యక్తి అవ్వచ్చు, మోడీ గారు ప్రపంచాన్ని శాసించవచ్చు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి 0.5% ఉంది. ఇది వాస్తవమా కాదా? మోడీ గారు మొత్తం నియోజకవర్గం అంతా పాదయాత్ర చేసినా కూడా అక్కడ 170 సీట్లలో 15 సీట్లు గెలలేరు. ఇది వాస్తవం. ఎందుకంటే సెక్యులరిజం నమ్మేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ సెక్యులరిజం నమ్ముతారు, అంతే తప్ప ఒక మతత్వ పార్టీకి నమ్మరు. ఇది తమిళనాడులో కూడా నిరూపించింది. ఓకే, 180 134 సీట్లలో మొత్తం సీట్లలో 134లో హైయెస్ట్ మెజార్టీతో మేము గెలుస్తామని అనుకుంటున్నారు. లాస్ట్ టైం గెలిచినట్టు మేము కర్ణాటకలో మొత్తం గెలుస్తాం, తమిళనాడులో కూడా మేము బోనీ చేస్తాం, కేరళలో బోనీ చేస్తాం, తెలంగాణలో మొత్తం 17 మేమే గెలుస్తాం, ఆంధ్రప్రదేశ్లో కూడా మేము బోనీ చేసి 6 సీట్లు మేమే గెలుస్తాం అనుకుంటున్నాం.
ఇది కలగైనా నిలబడిపోతుంది. ఒక రాహుల్ గాంధీ గారు చరిష్మా ముందు మోడీ గారు నిలబడరేమో, ఊహించింది ఎక్కువగా ఊహించుకుంటున్నారేమో, 450 సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయనుకునేది ఊహించుకుంటున్నారేమో.
ఓకే
కనుక నార్త్లో కూడా ఆయనకి దెబ్బ తగిలే అవకాశం ఉంది. గుజరాత్లో అవ్వచ్చు, బీహార్లో అవ్వచ్చు, మహారాష్ట్రలో అవ్వచ్చు, పార్టీలకు వెన్నుపోటు పొడిచిన అవ్వచ్చు, ఎన్నైనా అవ్వచ్చు, అలాగే నా మొత్తం టోటల్గా సిక్కింలో అవ్వచ్చు, అలా చాలా ఉన్నాయి. కనుక మనం కొన్ని కొన్ని ఊహ కందని రాజకీయం నడుస్తుంది ఇక్కడ.
ఓకే.
కనుక కాంగ్రెస్ చాప కింద నీరులాగా పెరుగుతూ వస్తుంది. గతం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ చూపిస్తుంది. కనుక మీరు ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు అంత ఈజీ కాదు. ఇది ఒకప్పుడు నేనే చెప్పాను chandrababu నాయుడు గారు వన్ సైడ్ గెలుస్తారని. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఈ పాలన పోవాలి, ఈ రాక్షస పాలన పోవాలి అనుకుంటే జనసేన ఇద్దరు కలిసి ఉంటే బాగుంది. కానీ ఎప్పుడైతే బీజేపీని కలిశారో, ఎన్డీఏ కూటమి ఏ రోజైతే వచ్చిందో, ఇద్దరు ఎన్డీఏ కూటమి అన్నప్పుడు జనాలు పిచ్చోళ్ళు కాదు. జనాలు 2024 మే 13 తెలుగు పరులు, తెలివైన వాళ్ళు, ఎవరికి వెయ్యాలో ఓటు. ఇంకొకటి, మోడీ గారు మంచి వ్యక్తి, మోడీ గారు చాలా పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి, నేను కూడా ఒప్పుకుంటా. 75 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అనుకుని వాళ్ళ పార్టీలో పెట్టుకున్న శాసనమే కదా. అదే ఆ శాసనంలోనే కదా ప్రధానమంత్రి పదవి కోల్పోయిన ఆ ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, మన యడియూరప్ప గారు, మీరు వాళ్ళందరూ వాళ్ళందరికీ వచ్చేటప్పుడు మరి మోడీ గారికి కూడా వస్తుందిగా. అంటే ఇంకా 2 years మాత్రమే మోడీ గారు ఉంటారు, 2 సంవత్సరాలు మాత్రమే పిఎంగా ఉంటారు, తర్వాత ఇంకో పిఎం వస్తాడు. ఇది మోడీ గారు మానియా అంటున్నారు, బీజేపీ మానియా కాదు కదా. అలాంటప్పుడు 2 సంవత్సరాలకు మనం వేస్తామా, 5 సంవత్సరాలకు ఓటేస్తామా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. కనుక రాహుల్ గాంధీ గారు కుర్రవాడు, ఆయన నీతికి నిజాయితీకి మారుపేరు, సెక్యులర్ పార్టీ సెక్యులరిజం ఉండాలనుకుంటాడు, అందరూ కావాలనుకుని కోరుకునే వ్యక్తి. ఆయన శంకించాల్సిన అవసరం లేదు. పార్టీలు డిఫరెన్సెస్ ఉంటాయి. పార్టీల్లోని ఎలక్ట్రికల్ బాండ్లు ఎవరు కొన్నారు, ఈరోజు బెయిల్ ఎవరికి వచ్చింది, వాళ్ళు ఎప్పుడు కొన్నారు, ఎలా కొన్నారు, మరి బీజేపీ ఎన్డీఏ కూటమిలో మరి ఇదే లిక్కర్ స్కామ్ మనిషిని ఎందుకు మీరు చేర్చుకున్నారు? లిక్కర్ స్కామ్ అని మీరు చెప్పుతున్న వారు కదా, మీ కండువా కప్పుకుంటే వాళ్ళకి అన్నీ మొత్తం టోటల్గా సమాప్తం అయిపోతాయా? దానికి సమాధానం చెప్పాల్సిన బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మీరు లిక్కర్ స్కామ్ అని అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ మీ దాంట్లోకి ఎందుకు ఎలక్ట్రికల్ బాండ్లు కొన్నారు, మీ దాంట్లో ఎందుకు చేరుతున్నారు, మీ ఎన్డీఏ కూటమిలో ఎందుకు చేరుతున్నారు, అంటే మీ నిజాయితీ పరులను మీరు ఎందుకు చెప్పారు, మీరు చెప్పలేకపోతున్నారు. అంటే మీ పార్టీలో ఉన్నవారు మాత్రం నిజాయితీ పరులు, బయట పార్టీ మాత్రం వాళ్ళందరూ దొంగలే. మీ పార్టీ కండువా కప్పేసుకుంటే ఒక సుజనా చౌదరి గారు కోట్ల రూపాయలు బ్యాంకులు ఎగ్గొట్టిన దాంట్లో ఆ కేసు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఇప్పుడు ఏమయ్యాయి? ఒక సీఎం రమేష్ గారు ఈడీ కేసు, సిబిఐ కేసులు ఏమయ్యాయి?
ఒక మాగంట శ్రీనివాసరెడ్డి గారు, మన మాగంట రాఘవరెడ్డి గారు అరెస్ట్ అయ్యి లోనకు వచ్చి అప్పుడవరుగా మరి ఏమయ్యాయి? ఒక శరత్చంద్రారెడ్డి గారు, ఒక విజయసాయి రెడ్డి గారు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు, ఇది సో మెనీ కేసెస్. అలాంటి వ్యక్తులందరికీ మీరు చేరదీస్తున్నారు, మీరు భయపెడుతున్నారు. మీరు భయంతో chandrababu నాయుడు గారిని కూడా మీరు లొంగ తీసుకున్నారేమో అనుకుంటున్నాను నేను. ఇది రాజకీయం కాదు, ఇది రాజకీయం కాదు. రాజకీయ చతురతలో మీరు భయపెట్టి రాజకీయం చేస్తున్నారే తప్ప నిజంగా నీతి నిజాయితీ రాజకీయం కాదు. మోడీ గారు నిజాయితీ పరులు, దానికి మేము ఒప్పుకుంటాం. మీ పార్టీలో మరి వీరందరూ ఉన్నారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు. ఇది chandrababu నాయుడు గారు తప్పదేమో నేను అంటాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమిలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉంటప్పుడు, మీరు కూడా ఎన్డీఏ కూటమిలో ఉంటప్పుడు ఎందుకు ఓటేయాలి మీకు? నేను అడుగుతున్నా. ఓకే, అక్కడ కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోవచ్చు. 2029కి ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ అవ్వచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్కి రావచ్చు. నేను అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ వచ్చేస్తుంది నేను చెప్పట్లే, కానీ మీరు తప్పు చేశారు. మీ చేతిలో గవర్నమెంట్ ఉండి మీలాంటి సీనియర్కి ఇద్దాం అనుకుంటున్నారు జనాలు. మీలాంటి రాజధాని లేని రాష్ట్రం అయ్యింది కనుక ఎక్కడో తప్పు జరిగింది chandrababu గారు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు గెలవాలని మేము కోరుకుంటున్నాం, మీరు కూటమి రావాలని కోరుకుంటున్నాం, మీరు గవర్నమెంట్ పాలించాలని కోరుకుంటున్నాం, మీ మూడు రాష్ట్రాల్లో మరి రాజధాని ఏదో అమరావతి రాజధానిని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం.